అయ్యగారికి ప్రభుస్తోత్రం. నా పేరైతే రత్నకుమారి. నేనైతే చాలా సమస్యల నుంచి ఆర్థికమైన అప్పులు, అదే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. అయితే నాకు కూడా ఒంట్లో బాగోక నేను పనికి వెళ్ళడం మానేశాను. అయితే ఒక 5 నెలల బట్టి నుంచి ఇంటి దగ్గరే ఉన్నాను. అయితే ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు. మా ఆయన గారు అయితే ఆటో నడుపుతారు. సరిగా వ్యాపారం కూడా కోల్పోయాము. మెడికల్లో చేసేవారు. అయితే వ్యాపారం కూడా కోల్పోయి చాలా ఇబ్బందులు పడ్డాం. అయితే ఒక రోజుని యూట్యూబ్లో మీ వాక్యం ద్వారా మేమైతే విని బలపడ్డాము. ప్రార్థన జీవితం అయితే మార్చుకున్నాక ఎప్పుడు కూడా తండ్రి ఈ అప్పులు తీర్చు, నువ్వే సహాయం చేయని దాన్ని ప్రార్థన విషయంలో అయితే మీరు చెప్పిన వాక్యం ద్వారా నేనైతే ఎంతగానో బలపడి ఉన్నాను దేవుడి కృపను బట్టి. ఎందుకంటే మన సమస్యలతోనే సమస్యని మనం ఎదిరించాలి తప్ప సమస్యని మాట్లాడకూడదు. పదే పది సార్లు ఇలా చేయి ప్రభు, అలా చేయి ప్రభు అని మనం ఎప్పుడు కూడా అడగకూడదు. నువ్వు చేసినందుకు వందనాలు, కార్యం చేసినందుకు వందనాలు, రుణభారం నుండి విడిపించినందుకు స్తోత్రాలని మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడని మీరు ఎంతగానో మాట్లాడినప్పుడు నేను ఎంతగానో బలపడి ఉన్నాను. చాలా విషయంలో ఏంటంటే కొన్ని విషయాల్లో నేను కొన్ని పొరపాట్లు కూడా చేశాను దేవుడి విషయంలో కూడా. మరి అవన్నీ కూడా మీ వాక్యాల ద్వారా నేను బలపడి ఎంతగానో బలపరిచి నా జీవితాన్ని కొద్దిగా మార్చుకున్నాను. అయితే మరి పని విషయంలో కూడా తండ్రి నువ్వు నీ సన్నిధికి ఆటంకం లేకుండా నాకు పనినిచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఆదివారం నీ సన్నిధికి ఆటంకం లేకుండా నాకు పని ఇచ్చినందుకు స్తోత్రాలని అలాగా పేపర్ మీద నేను 50 సార్లు రాసుకుని ప్రార్థన చేసుకునేదాన్ని. మరి దేవుడి కృపను బట్టి మరి నేను 4-5 చుట్లు వేరే చోటకి వెళ్ళాను, పని ఉందండి అనేసి అంటే ఎవరు కూడా లేదమ్మా మనిషిని పడేసుకున్నాము అనేసి అన్నారు. అయితే మొన్న శనివారం అయితే నా దగ్గరికి వచ్చి అమ్మ పని ఉంది వస్తావా అనేసి అన్నారండి. అయితే ఒకరి ద్వారా పని జాబ్ అయితే వచ్చింది. మంచి యజమానులు ఇచ్చినందుకు దేవా నీకు స్తోత్రాలు, మంచి పని ఇచ్చినందుకు దేవా నీకు స్తోత్రాలు నేను ప్రార్థన చేసుకుంటేదాన్ని. మరి దేవుడు మరి ఆ యొక్క జాబ్ విషయంలో ఎంతగానో సహాయం చేసి మంచి యజమానులు ఇచ్చి అర్థం చేసుకునే కృపనిచ్చాడండి దేవుడు. అలాగే మరి చాలా రుణభారం నుండి కూడా మేము కొద్ది కొద్దిగా విడుదలవుతున్నాం. బిడ్డలు చదువులు, పిల్లలు కూడా చదువులు కొద్దిగా, బాబు అయితే బాగానే చదివాడండి, పాప అయితే కొద్దిగా వీక్ చదువులో. వారి చదువులు ముట్టినందుకు స్తోత్రాలు, మంచి చదువులు చదివినందుకు స్తోత్రాలు. ఎక్కడైతే మేము పడిపోయినామో అక్కడ మమ్మల్ని లేవనెత్తినందుకు దేవానికి స్తోత్రాలు, మంచి పేరు ఖ్యాతినిచ్చినందుకు దేవానికి స్తోత్రాలు అని ప్రార్థన చేసుకున్నాను. అటు రీతిగా కూడా దేవుడి నా జీవితంలో ఎన్నో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, ఊహించిన కార్యములు ఎన్నో చేశారండి. మరి మీ వాక్యాన్ని బట్టి మేము ఎంతగానో బలపడి ఉన్నాం. అలాగే అనేక బిడ్డలు కూడా బలపడాలని, అలాగే మీ పరిచర్య కూడా అభివృద్ధి పొందాలని అనేక బిడ్డలు కూడా మీ వాక్యాల ద్వారా బలపడి రక్షణలోకి రావాలని. ఎంతో మంది నశించిపోతున్నారు, ఎన్నో సమస్యలు, కన్నీరు, దుఃఖము చేత కృంగిపోతున్నారు. కానీ ప్రార్థన జీవితం మార్చుకోలేక ఎంతో మంది నశించిపోతున్నారు. నేను బలపడిన రీతిగా అనేక బిడ్డలు కూడా బలపడాలని, మరి ఇక మీ పరిచయక అభివృద్ధి పొందాలని. అలాగైతే శ్రావణి గారు అయితే సాక్ష్యం చెప్పారంటే సాక్ష్యాన్ని అయితే నేను ఎంతగానో మరి ఆమె సాక్ష్యం ద్వారా నేను ఎంతగానో బలపడి ఉన్నాను. మరి అంత గొప్ప సాక్షిగా దేవుడు మరి ఆ బిడ్డని మీ భార్య గారిని అయితే ఎంతగానో నిలబెట్టాడండి. మరి ఇక మీ భార్య మీ బిడ్డలు కూడా ఇంకా బహుబలంగా మీ పరిచర్యలుగా వాడబడాలని ప్రార్థిస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.